పెద్దరవానం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేసన్న యొక్క కదా సేకరణ ఆ సేకర్న్న యొక్క ఉప్పర ఉల్లి సేకర్ణ యొక్క హత్య కేసులో ముద్దాయి అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది మీకందరికి తెలిసిన విషయమే ఆ రోజు అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి సేకరణ అనే వ్యక్తి అతని ఇంటి ముందు పెద్ద హరివారం గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు ఆ విషయం పంతొమ్మిదో తేదీ మనకు ఫిర్యాదు అందింది ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకుని విచారణ మొదలు మొదలుపెట్టేమైంది ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది స్వాచుల్ని విచారించినాము తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము అతనికి ఇద్దరు అనేది మీకు తెలిసిన విషయమే రెండో భార్య రెండో భార్య వాళ్ళకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో బొడవలు తిరిగి ముందు ఆమెను ఆమె బంధువుల యొక్క ఆ కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ అత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది తర్వాత ఈ రోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ వియార్యకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాత్రం అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి ఆయన రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను ఉచ్చారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది నేరానికి కారణం ఏమంటే ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అతని దగ్గర లేదు తర్వాత వాళ్ళు చేసి అంగడి కూడా మూతపడింది తర్వాత సారాయంలో వాళ్ళు అది కూడా మూతపడింది సరైన జీవనాధారం లేదు ప్రవర్తంగా నాకు భద్రత లేదు కాబట్టి నన్ను నాకు రెండు ఎకరాలు రాసేయండి నేను చిన్నవారి పిల్లలు కూడా నేనే రాడుతున్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసేయండి రెండు ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తాను కానీ నీకు రాసిస్తాను అన్నాడు ఒక ఏట కొట్టినాడు అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఏట కొట్టినాడు ఆమెకి ఎప్పుడు కొట్టని భర్త ఆ రోజు కొట్టినందుకు తనికావేశంలో అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న గొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా గొడవలతో కోయడం జరిగింది పోయి అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లు వెలుకలు పడిపోయి అక్కడ రక్తము కారి చనిపోయడము జరిగింది అనమాట అత అతను పూర్తి తాగి మత్తులో ఉన్నాడు కాబట్టి అతను ఎలాంటి ప్రతిఘటన చేయలేకపోయినాడు ఇది మా విచారణలో తెలియలేదు తర్వాత చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించినాము సంథింగ్ ఎవరన్నా హెల్ప్ చేసినారు అనే ఉద్దేశంతో